నిన్న వీళ్ళు నాకు నిన్ననే తీసుకొచ్చారు. నిన్న సాయంత్రం కూర్చున్నాం అక్కడ. కూర్చున్నాక చెప్పారు, రేపు పొద్దున వస్తానని చెప్పిన. జమ్మికుంట పట్టణంలోని 26వ వార్డుకు సంబంధించిన కల్లూరి సదానందం గారు 2002లో ఇక్కడ ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న కమిషనరు, అదేవిధంగా చైర్మన్లు, కౌన్సిలర్లు కూడా మారడం జరిగింది. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. ఈ 26 వార్డుకు సంబంధించిన ఒకటే సమస్య కాదు ఇది. ఈ చుట్టుపక్కల పోగా కంపెనీ కానుంచి ఒక 10 వార్డులకు సంబంధించిన సమస్య ఇది. ఇక్కడ ముందటున్న రోడ్డు పైన ఉన్న వాళ్ళు ఎత్తు కట్టడం వల్ల వీళ్ళకి సంబంధించిన మోరి ఏదైతున్నదో ఆ మోరి కూడా గతంలో ఈ ఇంటికి సంబంధించిన యజమాని పోసుకోమంటే సొంత ఖర్చుతోటి వాళ్ళు కడు పేదరికంలో ఉన్నవాళ్ళు ఆ 2002లో కట్టుకున్న సందర్భంలో కూడా వాళ్ళు మున్సిపాలిటీ పర్మిషను, అదేవిధంగా దానికి సంబంధించిన బిల్స్ కూడా మాకు చూపెట్టడం జరిగింది. ఇంటి పన్ను కూడా రెగ్యులర్గా కడతా ఉన్నారు. కానీ అధికారులు కానీ నాయకులు కానీ ఇక్కడికి రావడం, చూడడం, నామమాత్రంగా సందర్శించి పోవడమే తప్పించి దీనికి పూర్తి పరిష్కారం కూడా చేయలేదు. అంతకుముందు కూడా ఇక్కడ మోరి కడతామని చెప్పి గతంలో కూడా అక్కడ మోరికి సంబంధించిన జేసీబీ తోటి తవ్వకాలు అన్నీ కూడా మొదలుపెట్టిర్రు, దాన్ని అక్కడనే ఆపివేయడం జరిగింది. అంటే ఇక్కడ ఎవరన్నా అడిగినప్పుడు మాత్రమే స్పందిస్తూ ఉన్నారు, తర్వాత దీన్ని నిమ్మకు నీరెత్తినట్లే ఉంచుతా ఉన్నారు. ఈ కాలువ వలన ఏంటంటే అట్నుంచెల్లి రామ్ హాస్పిటల్ నుంచి ఏదైతే ఆ అన్ని వాడలకు కలిపి ఎట్లనైతే డ్రైన్ కట్టి ఏ విధంగానైతే ప్రజలకు ఉపయోగపడే విధంగా చేసిర్రో ఈ 10 వార్డులకు సంబంధించిన ఈ పెద్ద మోరి కాబట్టి ఈ వినాయక గార్డెన్ నుంచి ఇటు ఇక్కడ తుమ్మేటి సమ్మిరెడ్డి ఇంటి అవతల వరకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇప్పుడున్న కౌన్సిల్ మెంబర్స్, చైర్మన్, అదేవిధంగా కమిషనర్ వీరందరూ కూడా వెంటనే వచ్చి ఇక్కడికి వచ్చి స్పందించి ఈ 10 వార్డులకు సంబంధించిన పరిష్కారం వెంటనే చేయాలి. ఎందుకనంటే వారు ఇక్కడ మొత్తం కూడా ఒక దొయ్య కొట్టుకొని పోయి వాటర్ వచ్చి, వాటర్ వచ్చిన తర్వాత దాని ద్వారా మన్ను మొత్తం కూరుకుపోయి వాళ్ళ ఇంట్లోకి పోయి వాళ్ళ ఇల్లు కూడా కూలిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఇప్పుడు మీరు ఏ బడ్జెట్ అయితే పెట్టిర్రో, జమ్మికుంట పట్టణానికి ఏ బడ్జెట్ అయితే పెట్టిండ్రో ఆ బడ్జెట్లో ఉన్న నిధులు తీసి వెంటనే ఈ మోరీ కాలువను వెంటనే నిర్వహించి ఈ 10 వార్డులకు సంబంధించిన ప్రధానికం ఎవరైతున్నారో వారికి వెంటనే న్యాయం జరగాల్సిందిగా చూడవలసిందిగా ఈ మున్సిపల్ అధికారులను, మున్సిపల్ కమిషనర్ను, అదేవిధంగా చైర్మన్ను విజ్ఞప్తి చేయడం అనేది. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడే టెంట్ వేసుకొని ఇక్కడే కూర్చుండి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా కదలకుండా ప్రజల సమస్యలపై కొట్లాడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.